Hi friends, welcome back to Alagudari channel. Friends, మరో మంచి వీడియోతో మీ ముందరికి అయితే వచ్చేసాను. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే మనకి సేలింగ్ అయితే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మనకి లొకేషన్ వచ్చేసి అగ్రహారం రోడ్డుకి వెళ్తుంటే మన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, దానికి రైట్ సైడ్లో వాక్మెంట్ డిస్టెన్స్ ఉంటుందన్నమాట. మనకి ఫంక్షనల్ కూడా అటాచ్మెంట్లో ఉంటుంది. తర్వాత హలో చాయ్ అని కూడా ఉంది ఇక్కడ, హలో చాయ్ మనకి కృష్ణ చౌక్ నుండి ఇక్కడ వరకు కిలోమీటర్న్నర డిస్టెన్స్లో ఉంటుంది. మనం పూర్తి వివరాలు అయితే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. Let's go start now. Okay friends, లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ అయితే తలుపులు చాలా అద్భుతంగా ఉన్నాయి. మనకి లాక్ సిస్టమ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఫస్ట్ లోపలికి వస్తే ఇది హాల్ అనమాట. మనకి దీంట్లో పిఓపి తర్వాత కబోర్డ్స్ చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. డబల్ ఫ్యాన్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఒక కలెక్షన్, ఇక్కడ కలెక్షన్ ఇచ్చుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి టీవీ కలెక్షన్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ కబోర్డ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇక్కడ మనకి ఏదైనా డెస్క్లో కావాలంటే కూడా పెట్టుకోవచ్చు ఈ డెస్క్లో. ఆ తర్వాత ఇక్కడ ఇంకో డోర్ కూడా ఉంది మనకి అవైలబుల్గా. ఇక్కడ తెరిచి చూస్తే హెయిర్ కొంచెం ఎగురుతున్నట్టు అనిపిస్తుంది. చాలా అద్భుతంగా గాలి అయితే వస్తుంది. ఓకే, చాలా క్వాలిటీ ఉన్నాయన్నమాట. ఓకే, మనకి పైన పిఓపి చూసుకున్నట్లయితే సూపర్గా ఉంది, చూసుకోవచ్చు మీరు ఫ్రెండ్స్, do ఫ్లైట్లతోన. ఓకే, ఇక్కడ మనము సోఫా సెట్ వేసుకొని సంథింగ్ ఇంకా మనకు వచ్చినట్టు అమర్చుకోవచ్చు. తర్వాత మనం కిచెన్లోకి వెళ్దాం. కమాన్. కిచెన్లోకి వెళ్తుంటేనే ఇక్కడ చూసారా, చాలా అద్భుతమైన డిజైన్ అయితే డెకోలతో అయితే చేపించారు. చాలా అంటే సూపర్ అంటే సూపర్గా అనిపిస్తుంది నాకు. కమాన్, ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇక్కడ మనము డైనింగ్ టేబుల్ వాడుకోవచ్చు. తర్వాత ఇక్కడ వాష్ బేస్ కూడా ఉంది, ఇక్కడనే వాష్ చేసుకొని ఇక్కడనే భోజనం చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అనమాట ఇది. ఇక్కడనే కిచెన్ చేసుకోవచ్చు. మనకి 2 ట్యాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఇక్కడనే చేసుకోవచ్చు మంచిగా. అయితే ఇక్కడ ఇంకోటి స్పెషాలిటీ ఏంటంటే కబోర్డ్స్ కూడా చూసారా ఎంత సూపర్గా ఉన్నాయి, డిజైన్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా దీని మీద ఇంకా కవర్ పీకలేదనమాట, అందుకనే మీకు కొంచెం ఇంకా కంటెంట్ నీట్గా కనిపించకపోవచ్చు. ఈ కవర్లు అయితే ఓపెన్ చేసుకొచ్చి మనం వాడుకోవచ్చు అనమాట. ఇక్కడనే మన కిచెన్ రూమ్లోనే దేవుని రూమ్ కూడా ఉందన్నమాట. ఇక్కడనే దేవుని రూము. ఒకసారి డిజైన్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో, సూపర్ అంటే సూపర్గా ఉంది గోల్డ్ కలర్లో. ఇది దేవుని రూమ్ అనమాట. మనం ఇక్కడ దేవుని పెట్టుకొని పూజించుకోవచ్చు, ఎనీ గాడ్స్. ఓకే, మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఓకే, కమాన్. ఇక్కడ మనకి కామన్గా స్ట్రైట్గా వచ్చేసి బాత్రూమ్ ఉంది. మనకి రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ ఉంది, లెఫ్ట్ సైడ్లో కిడ్స్ బెడ్రూమ్ ఉంది. ఓకే, మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్దాం. ఓకే, కమాన్. ఒకసారి ఈ డిజైన్ చూసారా, చాలా అద్భుతంగా ఉంది, గోల్డ్ కలర్లో సూపర్గా ఉంది కదా. ఓకే, కమాన్ ఫ్రెండ్స్, మనకి ఇక్కడికి వచ్చేసి లోపల్లో కబోర్డ్స్ అయితే ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ఇది ఏంటంటే వైట్ అంటే ఇంకా దీని మీద లేయర్ తీయలేదు, తీస్తే మీకు ఉంటుంది అనమాట, అందుకోసమనే తీయలేదు. ఇది మాస్టర్ బెడ్రూము. ఇక్కడ మనకు విండో కూడా చాలా అద్భుతంగా ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. ఒక జస్ట్ తెరిస్తే చాలు, చూసారా ఎంత అద్భుతంగా గాలి అయితే వస్తుందో. కొంచెం ఇక్కడ కెమెరామెన్ ఇక్కడ చూడండి, నన్ను చూపి. ఇక్కడ చూసారా హెయిర్ ఎలా అవుతుందో. మనకి ఇక్కడ ఫ్యాన్ పెట్టాల్సిన అవసరం లేదు, ఏసీ పెట్టాల్సిన అవసరం లేదు, ఎంత అద్భుతంగా వస్తుంది గాలి మాత్రం. ఓకే, ఇట్లా క్లోజ్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ పైన చూసుకున్నట్లయితే మీరు పిఓపి చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనకి ఏసీ పాయింట్ కూడా ఇచ్చారు, ఇక్కడ ఏసీ పెట్టుకోవచ్చు. తర్వాత మనం ఫ్యాను, తర్వాత ఇక్కడికి వచ్చేసి అటాచ్మెంట్ బాత్రూమ్ అయితే చూద్దాం. ఓకే, ఇది అటాచ్మెంట్ బాత్రూమ్ అనమాట. ఇక్కడ మనకు బాత్రూమ్ ఉంటుంది, చాలా లెంత్తోనే అవైలబుల్గా ఉంది, చూసుకోవచ్చు మీరు. ఓకే, అయితే ఇక్కడ మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది, ఇక్కడనే మనం మిర్రర్ చూసుకొని ఏదైనా సంథింగ్ రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి అయితే వెళ్దాం. ఓకే, కమాన్. ఇది ఇంతకుముందు చెప్పాను కదా మనకి కామన్ బాత్రూమ్. కమాన్, లోపలికి వచ్చేసినట్టయితే సేమ్ అదే డోరే ఉంది, అక్కడైతే ఏ డోర్ ఉందో అదే డోరే ఉంది. ఓకే, కమాన్.
ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, కబోర్డ్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడ మనకి బీరో పెట్టాల్సిన అవసరం లేదు, బీరోతోనే చూసుకోవచ్చు మీరు. ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకి రెండు ఈ విధంగా వాడుకోవచ్చు. కబోర్డ్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. పైన పిఓపి అయితే కొంచెం డిఫరెంట్ స్టైల్ అయితే చాలా క్లాస్ హైజానిక్గా ఉంది, చూసుకోవచ్చు మీరు పైన పిఓపి. ఇక్కడ మనకు వచ్చేసి విండో కూడా ఉంది. ఎక్కడ తీసినా చాలా అద్భుతమైన గాలి అయితే చాలా సూపర్ వస్తుంది. ఫ్యాన్తో పనే లేదన్నట్టుగా ఉంది. ఓకే, మనం ఇంకా బయట చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లోపలైతే చూసుకున్నాము, బయట ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడ మనకి వచ్చేసి రెండు ట్యాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి జనరల్గా యూజ్ చేసుకోవడానికి మనకి గేట్ ఎంట్రన్స్ పాయింట్ దగ్గరలో చూసుకున్నట్లయితే దగ్గరలోనే వాక్ డిస్టెన్స్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది మన నదాగ్రహారంకి వెళ్తుంటే. ఆ తర్వాత ఇక్కడికి వెళ్తే మనకి హలో చాయ్ కూడా ఉంటుంది. ఇంకా కొంచెం ముందరికి వెళ్తే అన్ని వసతులు కూడా మన దగ్గర కంఫర్ట్లోనే ఉన్నాయన్నమాట. అయితే మనకి ఇక్కడ మోటార్ వసతి ఉందన్నమాట. మనకు ఆఫ్ ఆన్ చేసుకోవచ్చు. వాటర్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా అద్భుతమైన వాటర్ అయితే కంఫర్ట్ ఉంది, వాటర్ ప్రాబ్లం ఏం లేదు. ఇంకా మనకు ముందర కూడా ఒక ట్యాప్ ఉంది. అక్కడ మనకి వాషింగ్ మిషన్ ఏదైనా సంథింగ్ పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. మనం ఇంకా రైట్ సైడ్కి వెళ్ళి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ కంపౌండ్ కూడా ఉందన్నమాట. కంపౌండ్ ఉంది. ఇది ఇప్పుడు జనరల్గా ఇది అవుట్ సైడ్ ఇది బాత్రూమ్ అనమాట. ఏదైనా మన గెట్స్ వచ్చినా సంథింగ్ ఎవరైనా గెస్ట్లు కానీ ఏదైనా సంథింగ్ వచ్చినప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి స్టెప్స్ అయితే ఉన్నాయి. సిల్వర్ కలర్లో మంచి డిజైన్ అయితే చేశారు. స్టెప్స్ పైనకి ఎక్కడానికి బాల్కనీ మీదకి వెళ్ళి చూసుకోవచ్చు. ఇంకా మనకి ఇక్కడ పిఓపి బయట సైడ్ కూడా చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉందో. ఒకసారి టాప్లో చూపి చూసారా ఎంత అద్భుతంగా ఉందో. కమాన్ బయటికి రా. ఇంకా ఇక్కడ మనకి అద్భుతమైన స్టెప్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ ప్రకృతి పక్కలో ఇండ్లు కూడా కడుతున్నారు అనమాట. ఇంకా వర్క్ కూడా జరుగుతుంది, చూసుకోవచ్చు మీరు పక్కల. ఇక్కడికి వచ్చేసి మనకి షో చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మనము అద్భుతమైన చెట్లు పార్కింగ్ కూడా చెట్లు కూడా ఇక్కడ వేసుకోవచ్చు. సూపర్గా ఉంది, చూసుకోవచ్చు మీరు. ఓకే, ఇక్కడ మనకి గ్లాస్తో అవుట్ సైడ్ ఎలివేషన్ అయితే సూపర్గా ఉంది. అక్కడ కూడా లైట్లు ఉన్నాయి, చూసుకోవచ్చు, మీకు లైట్గా కనిపిస్తున్నాయి. ఇది మనం ఓవరాల్గా దీని రేట్ ఏంది అనేది మొత్తం మాట్లాడుకుందాము. Okay come on. Okay friends, ఓవరాల్గా అయితే వీడియో చూశారు కదా. ఇది అడ్రస్ వచ్చేసి మన అగ్రహారం రోడ్డుకి వెళ్తుంటే మన ఆంజనేయ స్వామి టెంపుల్ వాక్మేట్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి హలో చాయ్ కూడా ఇక్కడ హోటల్ కూడా ఉంది, టీ కొట్టు. ఆ తర్వాత మనకి ఇదే అనమాట లొకేషన్ అనేది. ఇక్కడ అద్భుతమైన వాతావరణం, ప్రకృతి చాలా అందంగా ఉంది. ఇక్కడ ఆస్వాదించడానికి కూడా మన స్కూల్ ఇది ఎనీ అయినా మనకి దగ్గరలోనే ఉంటాయి. ఓకే, అయితే ఇప్పుడు ఈ సైజ్ వచ్చేసి 30-40 అనమాట. మనకు ఓవరాల్గా అయితే వీడియో చూశారు కదా. ఇది దీని క్వాలిటీ చాలా హైజానిక్గా ఉంది. అన్ని క్వాలిటీ మెటీరియల్ మెయింటైన్ చేశారు. దీని రేట్ వచ్చేసి ఒకసారి మీరు గమనించాలి, 66 లక్షలు చెప్తున్నారు. మీరు కాంటాక్ట్ నెంబర్ ఇస్తే ఇస్తాను, ఒకసారి అయితే మాట్లాడి చూడండి, ఒకవేళ మేబీ తగ్గవచ్చు. ఇది అనమాట ఓవరాల్గా అయితే. ఒకవేళ మీరు ఫ్లాట్ కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా నా నంబర్కి అయితే సంప్రదించండి. అమౌంట్ విషయం అయితే 66 లక్షలు అయితే చెప్తున్నారు. మీరు ఫోన్ చేసి అయితే ఒకసారి మాట్లాడండి. ఒకవేళ మేబీ తగ్గవచ్చు, రేటు అటు ఇటు కావచ్చు. కాబట్టి ఓకేనా ఫ్రెండ్స్, మీరు ప్లాట్ అమ్మాలనుకున్నా, తీసుకోవాలనుకున్నా ఏదైనా కానీ నా నెంబర్కి అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't miss more videos. Okay, bye.